నేటిపాలకుల చేతిలోవిద్యావ్యవస్థ అస్తవ్యస్తం. జనసేన ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మిరియాల రామకృష్ణ. పాలకులు మారుతున్న విద్యార్థుల భవిష్యత్తు మాత్రం మారట్లేదు. ఎందుకు విద్యా వ్యవస్థపై ఇంతటి చిన్న చూపు? నేటి భావి భారత పౌరుల భవిష్యత్తు నిర్ణయించేది విద్యా వ్యవస్థ. అలాంటి వ్యవస్థను పేపర్ లీకేజీలతో నాశనం చేస్తూ వారి భవిష్యత్తులపై ఆటలాడుతూ వారి ఉజ్వల భవిష్యత్తును పాలకుల చేతులలో అస్తవ్యస్తం చేస్తున్నారు. నేడు తెలంగాణలో జరుగుతున్న ఎస్ఎస్సి బోర్డు పరీక్ష విధానంలో పేపర్ లీకేజీతో స్పష్టంగా కనపడుతోంది. బహుశా 10వ తరగతి విద్యార్థులకు ఓటు హక్కు లేకపోవడం ఇందుకు కారణమా? వారు ప్రశ్నించలేరని ధైర్యమా? గత పాలకులలో ఇలాంటి సంఘటన వల్లే వారికి ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చారో ఒకసారి గమనించగలరు. రేపు అదే తీర్పు మీ ప్రభుత్వానికి కూడా రావచ్చు. ఇప్పటికైనా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇలాంటి సంఘటనలపై సమగ్ర విచారణ జరిపి ఇందుకు కారకులైన వారిపై కేసు నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మిరియాల రామకృష్ణ, జనసేన పార్టీ ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్.